ఈనెల 10న అనంత‌పురం వేదికగా ‘సూప‌ర్ సిక్స్-సూప‌ర్ హిట్’ కార్యక్రమానికి నాయకులు శ్రీకారం చుట్టారు. ఇక రాష్ట్ర స్థాయిలో సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులు పాల్గొంటారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ నెల 10వ తేదీ నాటికి 15 నెలలు నిండుతున్నాయి. ఈ క్రమంలో కూటమి బలాన్ని మరింత పెంచుకునేందుకు, ప్రస్తుతం ఉన్న బలాన్ని ప్రజల ముందు చాటేందుకు మూడు పార్టీలు సర్వసన్నద్ధం అవుతున్నాయి. గత 2024 ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేనలు ఉమ్మడిగా ప్రజల మధ్యకు వెళ్ళాయి. వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి అధికారంలోకి వచ్చాయి. ఉమ్మడిగానే సీట్లు పంచుకున్నాయి. అధికారంలోకి వచ్చాక ఉమ్మడిగానే పదవులు కూడా పంచుకున్నాయి. ఎక్కడో క్షేత్రస్థాయిలో చిన్న చిన్న విభేదాలు, వివాదాలు మినహా కూటమి బాగానే ఉంది. ప్రభుత్వం పరంగా కూడా కూటమి నాయకులు కలిసికట్టుగానే ముందుకు సాగుతున్నారు. ఎవరూ విభేదించకపోగా ఉన్నత స్థాయిలో కీలక నేతలు తరచుగా ఉమ్మడి కార్యక్రమాలకు హాజరవుతున్నారు. ఢిల్లీ పెద్దలతోనూ సానుకూల సంబంధాలను కొనసాగిస్తున్నారు. దీంతో కూటమి పార్టీల బలం స్పష్టంగా తెలుస్తోంది. భవిష్యత్తులోనూ కూటమి పార్టీలు కలిసే ఉంటాయన్న సంకేతాలు ఇచ్చేందుకు, వచ్చే 4 ఏళ్ల పాలనను మరింత ప్రజారంజకంగా ముందుకు తీసుకెళ్లేందుకు కూడా సిద్ధమవుతున్నారు. కాబట్టి ఈ సభను విజయవంతం చేసేందుకు కూటమికి సంబంధించిన ప్రజాప్రతినిధులు చాలా కసరత్తు చేస్తున్నారు.